శిష్యులు వెనకాల. చలో సార్. చలో, చలో. ఓకేలే.
पहला वो से जरा ठंडा खिला देते हैं।
సార్.
एक मतलब पहले।
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా అన్న సమీబాయి గారి ఇంటికి వచ్చాము. మాకు చాలా సంతోషంగా ఉంది. మా అన్న సమీబాయి గారికి కృష్ణపట్నం పోర్ట్ కార్మికులందరి కార్మికుల ఇన్ఛార్జిగా నియమించినందుకు మేము ఆయన్ని కలవడం, శాలువాతో ఆయనకి అభినందించడం, స్వీట్లు తినిపించ తినిపించడం జరిగింది. మాకైతే సీనియర్ టీడీపీ నాయకుడిగా మా అన్న ఎన్నో పదవులు అనుభవించారు. మాజీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా ఆయన ఆ వక్ఫ్ బోర్డ్ పదవికి వన్నె తెచ్చారు. అటువంటి మా అన్నకి ఈరోజు కృష్ణపట్నం పోర్టు కార్మికుల ఇన్ఛార్జిగా నియమించడం మాకు చా- చాలా సంతోషంగా ఉం- ఉంది. ఈ సందర్భంగా మేమందరం వచ్చి సమీప గారిని అభినందించడం జరిగింది. Thank you sir. శుక్రియా. ముబారక్.